మది నిండా జ్ఞాపకాలై మల్లె తీగలే అల్లుకోనే.
మది నిండా జ్ఞాపకాలై మల్లె తీగలే అల్లుకోని.
లోకాన్నే ఇడిసిపోయి శోకాన్నే మిగిలించెను. రియజు రాజులు విజయ్ గౌతము.
రియజు రాజులు విజయ్ గౌతము. రియజు రాజులు విజయ్ గౌతము.
కామ్రేడ్ రియాజ్ అలియాస్ వెంకటేశ్వర్లు వారి పూర్వీకులు చెన్నపట్నం అంటే చెన్నై నుంచి బతుకుదెరువు కోసం కోస్తా తీరంలోని వలస వచ్చారు. ఇలా వలస వచ్చిన వారిని పట్టపోళ్ళు అంటారు. వీరంతా కోస్తా తీరంలోని నెల్లూరు, ఒంగోలు, బాపట్ల జిల్లాల్లో బకింగ్హామ్ కాల్వ వెంబడి విస్తరించిన 146 గ్రామాల్లో వలస వచ్చి ఉండేవారు. వీరిది ప్రధాన వృత్తి చేపల వేట. వీరు అరవ భాష ఎక్కువగా మాట్లాడేవారు. కామ్రేడ్ రియాజ్ తండ్రి సెట్టయ్య నెల్లూరు జిల్లా కావలి తాలూకు లక్ష్మీపురం గ్రామంలో పుట్టి పెరిగారు. పట్టపోళ్లలో ఒకరిద్దరు మాత్రమే ఇంజనీరింగ్ చదివేవారు. వారిలో కామ్రేడ్ రియాజ్ ఉన్నారు. చదివే క్రమంలో పీడిఎస్యు పరిచయంతో రాష్ట్ర నాయకుడిగా ఎదిగాడు. నెల్లూరు జిల్లా జనశక్తి పార్టీ జిల్లా కార్యదర్శిగా, పార్టీ రాష్ట్ర నాయకుడిగా పనిచేశాడు.